ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆయన వంద మంది పుత్రుడు ఉండేవారట. వారు విశ్వామిత్రుడు ఆయనతో అసూయపడి తపస్సు చేసినప్పుడు వశిష్ఠుని యొక్క వంద మంది పుత్రులను సంహరించాడు ఆయన ఇక్కడ. అప్పుడు వశిష్ఠుడంత వాడికి కూడా బాధ కలిగింది. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఎంత జ్ఞాని అయినప్పటికీ కబుర్లు చెప్పే వరకు జ్ఞాని అండి, అంతే కదా. ఒక ఆయన ఒకరికి తలనొప్పి వచ్చినప్పుడు బాబు తలనొప్ప కాస్త ఓర్చుకోనైనా ఓర్చుకోనైనా అంటున్నాడు. ఎందుకంటున్నాడంటే వాడి తలకి రాలేదు కనుక. అవతల వాడిని ఓదార్చడానికి ప్రతివాడు రెడీవే, వాడి తలకు వచ్చినప్పుడు తెలుస్తుంది. కానీ గొప్ప గొప్ప జ్ఞాన కబుర్లు చెప్పేవాళ్ళు, అద్వైత మాటలు చెప్పేవాళ్ళు అసలుకు వచ్చినప్పటికి తెలిసిపోతుంది ఇక్కడ. అందుకే వేదాంతం తర్వాత ముందు ధర్మంగా బ్రతుకు, భగవంతుడిని ఆశ్రయించు. అందుకని వీటన్నిటికంటే వేదాంతం గొప్పదండి. అవునా, ఇప్పుడే అమెరికా నుంచి ఫోన్ వచ్చింది మీ మనవడికి జ్వరం అని, ఇంకా వేదాంతం క్లాస్ ఆపేసి వెంటనే ఫోన్ ద్వారా వాట్సాప్ వీడియోలు, అవునా లేదా? ఇది వేదాంతం. అంత అది అంత తేలిక కాదండి. అదే గొప్ప గొప్ప జ్ఞానులకైనా, వాళ్ళు నిజంగా జ్ఞానులైనా ఎప్పుడో కొంచెం తీవ్రమైన దుఃఖం కలిగిన, తీవ్రమైన కోపం కలిగిన, తీవ్రమైన కామం కలిగినా జారిపోయే ప్రమాదం ఉంటుంది. ఉద్రేకాలు అంటారు వీటిని. అంత వశిష్ఠుల వారికి కూడా పుత్రులు మరణించేటప్పటికల్లా దుఃఖం కలిగింది. ఎంత దుఃఖం కలిగిందంటే ఛీ ఎందుకు బతకడం, ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. వశిష్ఠుడికి అనిపించినప్పుడు మనకు అనిపించిన తప్పులేదు అనుకోవద్దు. వశిష్ఠుడు ఎలా బయటపడ్డాడో మనం అలా బయటపడే ప్రయత్నం చేయాలి. ఇలాంటి కథలు పిల్లలకి చెప్పాలండి, కానీ పిల్లలకి చెప్పం. వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టి మనం ఇక్కడికి వస్తాం, అది వచ్చింది బాధ. జరుగుతున్న విషయం చూడండి. మొత్తానికి ఈయన ఆత్మహత్య చేసుకుందామనుకుని వశిష్ఠుల వారు ఒక కొండ కొన ఎక్కి అక్కడి నుంచి దుమికారు. అప్పుడు కింద పడుతున్న వశిష్ఠుణ్ణి భూదేవి బంతి పట్టినట్టు పట్టిందండి ఇక్కడ. దీన్ని బట్టి దుమికిన ప్రతి వాళ్ళకి భూదేవి వచ్చి పడుతుంది అనుకోవద్దు ఇక్కడ. గొప్ప జ్ఞాని ఏదో కించిత్ పొరపాటు, అది కూడా వెంట్రుక వాసంత పొరపాటు కనుకనే ఆయన కాపాడడానికి వచ్చింది. అది మహాత్ములు ఎప్పుడూ గొప్పగా ఉంటారు కనుక వాళ్ళు చిన్న పొరపాటు చేసినా భగవంతుడు కాపాడతాడు ఇక్కడ. మొత్తం భూదేవి ఆయన పట్టు కూర్చోబెట్టి చీవాట్లు పెడుతుంది. ఏమని? ఓ వెర్రి, సుతులందరూ తెగిన ఎంతో బేలవై చావన్ పుట్టువు తీరునే. ఏం అద్భుతమైనటువంటి మాట అనిందని నేను telugu పద్యమే చెప్పాను ఇక్కడ. ఎవరు రాశారో తర్వాత చెప్తా. ఓ వెర్రివాడా, సుతులు మరణించారని చెప్పి చచ్చిపోతే జన్మ పోతుందా అని అడిగిందండి. ఏమి ప్రశ్న అండి, ఏమి ప్రశ్న అండి, the great question. ఇది ప్రతివాడు వేసుకోవాలి. చచ్చిపోయినంత మాత్రం జన్మ పోదు. దుఃఖం కలిగినప్పుడు చచ్చిపోతే బాగుండని ప్రతివాడు అనుకుంటాడు. అనకూడదు కానీ ప్రతి మనిషి ఏదో సమయంలో అనుకుని ఉంటాడు. కొందరు సక్సెస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు, అంతే. ఇక్కడ అనుకోరా చెప్పండి, ప్రతివాడికి అనిపిస్తుంది ఆ క్షణం చచ్చిపోతే బాగుండని.
అప్పుడే జాగ్రత్తగా ఉండాలి అనిపిస్తుంది. అయితే చచ్చిపోయినంత మాత్రాన్ని నీ జన్మ పోదు, ఇది తెలుసుకోవాలి ప్రతివాడు కూడా. చచ్చిపోయినంత మాత్రం నీ జన్మ పోదు. ఒక దుఃఖం తట్టుకోలేక చచ్చిపోదాం అనుకున్నావు అంటే దుఃఖ అనుభవం తట్టుకోలేక చచ్చిపోదాం అనుకున్నావు కదా, కానీ అనుభవం పోదు, మళ్ళీ జన్మలోకి వస్తుంది. అప్పుడు ఆత్మహత్య చేసుకున్న పాపం కూడా తర్వాత జన్మలోకి వచ్చి నిన్ను బాధపెడుతుంది, తెలుసుకో ఇక్కడ. అందుకే ఎవడైనా చేసుకున్న కర్మ అనుభవించక తప్పదు. దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఈ ప్రయత్నంతో చేసిన తప్పు అనుభవించక తప్పదు. ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఏమి గొప్ప వేదాంతం చెప్తుందండి, ఏమి సత్యం చెప్తుంది sanatana ధర్మం. అందుకే దీన్ని పుట్టడమే భాగ్యం అండి ఇక్కడ. ఈ కథ గ్రహిస్తే తెలుస్తున్నది ఇక్కడ. అందుకే చచ్చినంత మాత్రాన జన్మ పోతుందా? మళ్ళీ అనుభవించక తప్పదు. మళ్ళీ నీకు జన్మ లేకుండా ఉండాలంటే నీకు మార్గం చెప్తున్నా విను. చచ్చిపోదాం ఎందుకు అనిపించింది? ఈ జన్మ ఉండకూడదని. నీకు నిజంగా జన్మ ఉండకూడదు అంటే ఇది మార్గం కాదు, జ్ఞానమే మార్గం. జ్ఞానం పుస్తకాలు చదివితే రాదు, కూర్చుని చర్చ చేస్తే రాదు. అది రిటైర్ అయిపోయినా కానీ టీ తాగుతూ వేదాంతం చదువుదాం అనుకుంటే రాదు. ఈశ్వరానుగ్రహం వల్లనే జ్ఞానం వస్తుంది. ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన యమేవేష వృణితే తేన లభ్య. ఈశ్వరుడు అనుగ్రహించాలి, ఆయన అనుగ్రహించే విధంగా నువ్వు తయారు కావాలి. అందుకు ఒక పని చేయి, తపస్సు చేయవయ్యా. తపస్సు చేస్తే అప్పుడు ఈశ్వరుడు కటాక్షిస్తే నీకు జ్ఞానం వస్తుంది, వెళ్ళు అన్నాడు. వెంటనే నిజమే, ఇన్నాళ్ళు తపస్సు చేశాను, అయినా అజ్ఞానంలో కూరుకుపోయాను, ఇప్పుడు అజ్ఞానం నుంచి బయటపడడం కోసం తపస్సు చేస్తానని చెప్పి భూదేవి చెప్పిన మాట పట్టుకుని వశిష్ఠులు వారు తపస్సుకు వెళ్ళారు. బహుకాలం తపస్సు చేశారు. ఆ తపస్సుకు ఫలితంగా ఎదురుగా పరమేశ్వరుడు పార్వతీ సహితుడై ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఏం కావాలని అడిగాడు. ఆయన అడుగుతున్న మాట, నా చనిపోయిన వంద మంది పుత్రులను తిరిగి బతికించు అని అడగలే. మళ్ళీ బతికిస్తే మళ్ళీ చేస్తారు ఎప్పుడో అప్పుడు, తప్పదు కదా, ఇవాళ కాకపోతే మరొకప్పుడు. ఎవడు చావు తప్పించుకోగలడు? ఎక్స్టెన్షనే తప్ప అసలు లేకుండా ఎవడేం చేయలేడు కదా. ఇప్పుడు ఆయన అడుగుతున్న ప్రశ్న అద్భుతమైన మాట, అందమైన పద్యంలో చెప్పుకుంటున్నాం. ఏం అడిగాడో అగస్త్యులు వారు. ఆది గృహస్థ శేఖరుడవైన నిన్ను భవతాపనక్షుధా వేదనచే తపక్కుతపవేళ కనుంగొనగల్గే బ్రహ్మ విద్యౌదన భిక్ష నాదు హృదయంబను పాత్రికయందు పెట్టవే ఆదర వృత్తిమై పునరయాచిత వృత్తి సుఖింతు నీశ్వరా. ఈ అద్భుతమైన telugu పద్యం అండి. రాసిన వాళ్ళు ఎవరో చెప్తా, నేను మర్చిపోయినా మీరు గుర్తుపెట్టుకుంటారేమో, నేను గుర్తుపెట్టుకుంటా. ఆది గృహస్థ శేఖరుడవైన నిన్ను, నేను అన్నీ విడిచిపెట్టి తపస్సుకు వచ్చానంటే సన్యాసిని. సన్యాసి భిక్షాటనతో జీవించాలి. అది కూడా ఎలా పెడితే అలాగమ్మా నేను రాత్రి మిగిలిన ఆవకాయ వేస్తావా అని అడగకూడదు. ఆ గృహస్థు శుద్ధిగా వండినటువంటి అన్నాన్ని మధ్యాహ్నం వేళ మాత్రమే వెళ్ళి అడగాలి.
మధ్యాహ్నం అంటే అర్థం ఏంటి? మంచి వేడి ఉన్నప్పుడు. అలా నేను ఇవాళ గృహస్థు దగ్గరికి వెళ్ళనక్కర్లేకుండా ఆది గృహస్థే నా ముందు కనబడ్డాడు. సన్యాసిని నేను అడుగుతున్నా, ఇదే మధ్యాహ్న సమయం అన్నాడు. అప్పుడు మధ్యాహ్నమా? మధ్యాహ్నం అంటే అర్థం ఏంటంటే తపక్కుతప వేళ అన్నాడు. తపస్సు అంటేనే తపించిపోవడం, తపించిపోయిన తపస్సు చేసేనే ఇదే సరి అయిన సమయం. అంటే భగవంతుడు రేపిస్తావా ఎల్లుండిస్తావా కాదు, ఇప్పుడే ఇవ్వాలని అడగాలండి ఆయనకి. చిన్నప్పుడు అమ్మ ఏదో తీయని పదార్థం దాచిపెడితే ఇప్పుడే ఇవ్వని గిజగిజలాడి ఎలా అడిగామో ఇప్పుడే అనుగ్రహించమని ఈశ్వరుణ్ణి అలా అడగాలి. అలా అడిగాడు ఈయన. తపక్కుతపవేళ కనుగొనగల్గే. కనుక సన్యాసినైన నేను ఆది గృహస్థువై నిన్ను చూశాను. ఎందుకంటే నీకంటే గృహస్థ ఎవడు ఉంటాడయ్యా, అద్భుతమైన కుటుంబం నీది, అందుకే నిన్ను అడుగుతున్నాను. పైగా పాత్ర కూడా తెచ్చాను. ఈ పాత్ర ఏమిటంటే హృదయం వను పాత్రిక తెచ్చాను. దీనిలో నువ్వే పెట్టగలిగిన భోజనం ఉంది. బ్రహ్మ విద్య ఉదన భిక్ష, బ్రహ్మజ్ఞానం అనే భిక్ష పెట్టవయ్యా నా హృదయం అనే పాత్రలో. ఇది పెట్టేవనుకో పునరయాచిత వృత్తి సుఖింతునీశ్వర, మళ్ళీ ఇంకోటి దగ్గర అడుక్కోను. ఇది గొప్ప మాట అండి. మనం మధ్యాహ్నం పూట ఎవడో భోజనానికి వచ్చి అమ్మా భోజనం పెట్టమమ్మా, మాదా కోళమమ్మా అంటే భోజనం పెట్టాక అన్నపూర్ణవు తల్లి, మర్చిపోలేని తల్లి అంటాడు. కానీ మళ్ళీ మరి మధ్యాహ్నం మరుసటి రోజు మళ్ళీ ఆకలి, మళ్ళీ అడుక్కోవడం, మళ్ళీ రెడీ. కానీ నువ్వుగానే భిక్ష పెడితే మరి అడుక్కోవలసిన అవసరం లేదయ్యా, అలాంటి భిక్ష పెడతావు నువ్వు అన్నాడు ఇక్కడ. అదండి. కనుక పునరయాచిత వృత్తి సుఖింతునీశ్వర, ఏమి అద్భుతమైన పద్యం. అందుకే మరొక్కసారి విందామా? ఆది గృహస్థ శేఖరుడవైన నిను భవతాపనక్షుధావేదనచే. అక్కడ అద్భుతమైన మాట ఉన్నది. అనేక జన్మలెత్తిన తర్వాత ఒక ఆకలి పుట్టింది నాకు. ఆ ఆకలితో అడుగుతున్నానయ్యా బ్రహ్మ విద్య పెట్టమని. అది ఆకలి లేని వాడికి అన్నం పెట్టకూడదు, అన్నంతో ఆడుకుంటాడు. అది జిజ్ఞాస లేని వాడికి జ్ఞానం చెప్పకూడదు, వాడు విసుక్కుంటాడు. తెలుసుకోండి ఇక్కడ. జిజ్ఞాస లేని వాడిని మీరు ప్రవచనానికి వచ్చి కూర్చోబెట్టుకోనుకోండి, అనీజీ గట్టుగుడి తిరుగుతుంటాడు. ఆకలితో లేని వాడికి అన్నంతో ఆడుకున్నట్టు తెలిసిందా? జిజ్ఞాస ఉండాలి, ఆకలి పుట్టాలండి. మోక్షం కావాలి, భగవంతుడు కావాలని ఆకలి పుట్టాలి. ఆ ఆకలి పుడితేనే భగవంతుడు అన్నం పెడతాడు. తెలుసుకోండి ఇక్కడ. అదే భవతాపన క్షుధావేదనచే తపక్కుతపవేళ కనుంగొనగల్గే బ్రహ్మ విద్యౌదన భిక్ష నాదు హృదయంబను పత్రికయందు పెట్టవే ఆదర వృత్తిమయి పునరయాచిత వృత్తి సుఖింతునీశ్వరా. ఓహో, ఇది అడిగేవా, అయితే గెటప్ మార్చుతానన్నాడు. ఆయనకు తెలుసు దేనికి ఏ వేషం వేయాలో ఆ వేషం వేస్తాడు ఇక్కడ. కనుక ఏ ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు ఒక్కొక్క వేషం. ఆయనకేం పోయింది, ఏ రూపం లేదు కనుక ఏ రూపమైనా ధరించగలడు. తెలుసుకోండి ఇక్కడ.
వెంటనే అక్కడ ఒక్కసారి జ్యోతిపుంజం ఒకటి గోచరించి ఆ జ్యోతిలో ఒక మర్రి చెట్టు కనబడి దాని కింద కుర్రవాడగా దక్షిణామూర్తి రూపంలో దర్శనమిచ్చారండి మహానుభావుడు. వశిష్ఠ మహర్షికి అయినటువంటి దర్శనం ఇది వశిష్ఠుల వారికి. అలా దర్శనమిచ్చి ఉపన్యాసం ఇవ్వక్కర్లేదు, అలా చూసి చిరునవ్వు నవ్వాడంతే ఆయనకున్న సమస్త అజ్ఞానం పోయి సంపూర్ణమైన బ్రహ్మజ్ఞానం పొంది ధన్యుడైపోయాడు. ఆహా, ధన్యుడయ్యాను పరమేశ్వరా, చాలు నాకు అన్నాడు. ఎందుకంటే అజ్ఞానమే మృత్యువు, జ్ఞానమే అమృతము. ఆ జ్ఞానం దక్షిణామూర్తి స్వరూపంగా నువ్వు అనుగ్రహించావు, ధన్యుణ్ణైపోయాను. ఎందుకంటే నీ పేరే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అని పదిసార్లు అన్నాం ఇప్పుడు. ఆ మాట వింటే చాలండి పుణ్యం. దక్షిణామూర్తి అంటే అర్థమేమిటి? ఎన్నో అర్థాలు ఉన్నాయి. దక్షిణుడు అంటే క్యాపబుల్, దక్షత కలవాడు దక్షిణుడు అంటే సర్వసమర్థుడు. సర్వసమర్థుడు అంటే మీరు నేను చేయలేని పని చేయగలిగేవాడు. మనం చేయలేని పనులు ఐదు ఉన్నాయి. ఏంటి? సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహం. ఐదు పనులు ఆయనే చేయగలడు. మనం చేయగలమా అండి? కొంచెం ఆలోచించి చెప్తారా రేపు? అంటే సృష్టి, స్థితి, సంహారము, బంధము, మోక్షము, అది ఆయనే ఇవ్వగలడు. ఆయన తప్ప ఎవడూ చేయలేడు. కనుక అన్ అది చెయ్యగలిగే సమర్థత గలవాడు కనుక దక్షిణుడు. ఆ దక్షిణుడు మూర్తి ధరించి వచ్చాడు కనుక దక్షిణామూర్తి అయ్యాడన్నాడు ఇక్కడ. అంతేకాదు, దక్షిణ అంటే మరొక అర్థం దాక్షిణ్యం. దాక్షిణ్యం అనే మాట ఎప్పుడైనా విన్నారా? ఇంకా అంత telugu మర్చిపోలేదు కదా మనం. దయాదాక్షిణ్యాలు ఉన్నాయా అండి అని అడుగుతుంటారు, ఎప్పుడైనా విన్నారా? దయాదాక్షిణ్యం రెండు అవి. దయే దాక్షిణ్యం కాదు. కొందరు దయ ఉంటుంది కానీ దాక్షిణ్యం ఉండదు, కొందరు దాక్షిణ్యం ఉంటుంది కానీ దయ ఉండదు. రెండు కలిస్తేనే పని నెరవేరుతుంది. ఒక ఆయన కింద పడిపోయి లేవలేకపోతున్నాడు, పక్కన ఒక ఆయన చూస్తూ వెళ్ళిపోయాడు, అంటే వాడి దయ లేదు. ఇంకొక ఆయన వచ్చి కింద పడిపోయిన ఆయన అని ఏడుస్తున్నాడు. ఏడుస్తావంటయ్యా పైకెత్తవయ్యా అంటే నాకు దయ ఉంది కానీ ఎత్తే శక్తి లేదయ్యా అన్నాడు ఇక్కడ. అంటే ఊరిస్తే ఏడిస్తే ఏం లాభం అండి, వాడిని పైకి ఉద్ధరించద్దు. కనుక దయకి దాక్షిణ్యం తోడు కావాలండి. కానీ మా స్వామి దగ్గర దయా దాక్షిణ్యం రెండూ ఉన్నాయి. దయే దాక్షిణ్యం ఆయనకి తెలుసుకోండి. ఇక్కడ దయ చూపించారంటే దాక్షిణ్యం ఉంది, అంటే ఉద్ధరించగలిగిన సమర్థత ఆయన వద్ద ఉన్నది. అందుకే దయా దాక్షిణ్యాలు మూర్తి భవిస్తేనే దక్షిణామూర్తి. ఆ మాట ఎంత గొప్పగా ఉన్నది. అంతేకాదు, సాధారణంగా మనం శివాలయాలకు వెళ్ళినప్పుడు ఉత్తరం గోడ మీద దక్షిణామూర్తి ఉంటాడు. ఎందుకంటే దక్షిణం వైపు చూస్తుంటట, దక్షిణాభిముఖం, దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు. అందుకు ఉపనిషత్తు కూడా రుద్ర యత్తే దక్షిణం ముఖం తేన మాం పాహి నిత్యం, హే రుద్ర నీ దక్షిణ ముఖం ఏదుందో దానితో నన్ను కాపాడు అని మంత్రం ఇక్కడ. అంటే దక్షిణాముఖంతో కాపాడాలట ఇక్కడ. ఎందుకు అలా చెప్పాడంటే దక్షిణం వైపు చూస్తున్నట్టు ఆయన ఇక్కడ.
ఆయన దక్షిణం వైపు చూస్తూ ఉంటే మనం ఎటు చూస్తూ ఆయన చూడాలంటే చెప్పండి, ఉత్తరం వైపు చూస్తాం. దక్షిణ దిశ ఎవరి దిశ తెలుసా? అంత మర్చిపోలేదు కదా మీరు. ఒక్కొక్క దిక్పాలకులు. దక్షిణం వైపు దిక్కు ఎవరిది? యముడి దిక్కు. శివుడు యముడి వైపు చూస్తున్నట్టు ఇక్కడ మనం శివుడి వైపు చూస్తున్నాం ఆయన వైపు తిరిగితే. అయితే మనం శివుడి వైపు తిరిగితే యముడు మన బ్యాక్ అవుతాడు. ఒకడికి బ్యాక్ అయ్యేమంటే అర్థం don't care అని చెప్పడం ఇక్కడ. కనుక ఎవడు శివుడి వైపు తిరుగుతాడో వాడు యముడిని don't care అంటే అట్టు తెలుసుకోండి ఇక్కడ. అందుకే శివుడి వైపు తిరిగాడు అంటే వాడికి యముడు వాడిని ఏమీ చేయలేడు. కిం కరిష్యతి వై యమః, అది అర్థం అండి ఇక్కడ. వాడు తిరిగాడు. పైగా శివుడు ఎందుకు దక్షిణం వైపు చూస్తున్నా అంటే తన భక్తుడి వైపు యముడు చూపు పడకుండా నిఘా వేసిన చోటు అక్కడ. ఏమి స్వరూపం అండి అని దక్షిణామూర్తి అని పేరు తలంచుకుంటేనే ఎంత ఆనందంగా ఉందో. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆ స్వరూపంతో గోచరించి అనుగ్రహించాడు. దక్షిణామూర్తికి అర్థం చెప్పుకున్నాం, దక్షిణామూర్తి పేరులో ఉన్న విశేషం అన్ని గ్రహించాం కదా. అలా కనబడిన స్వరూపాన్ని చూసి వశిష్ఠుడు వాళ్ళు ఆనందపడ్డాడు. ఇంకేం కావాలన్నాడు శివుడు. వెంటనే ఇంకేమైనా కోరుకోవచ్చు కదా. ఇంకా కోరుకున్నా అంటే వశిష్ఠుడికి జ్ఞానం రాలేదని అర్థం. ఎందుకంటే ఏది కావాలో అదే వచ్చేసేకుండా కోరుకుంటాడా? స్వామి ఇదేమిటి నన్ను పరీక్ష పెడుతున్నావా? నీ అనుగ్రహం వల్ల సర్వజ్ఞత్వం అనే బ్రహ్మజ్ఞానం వచ్చాక ఇంకేం కావాలయ్యా నాకు? సర్వము పరమాత్మైన జ్ఞానం వచ్చేస్తే సుఖం లేదు, దుఃఖం లేదు, రాగం లేదు, ద్వేషం లేదు, ఆనందం తప్ప మరొకట్లేదు. ఇంక నాకేం కావాలయ్యా? బాగా ఆలోచించుకు, ఇంకేదైనా కోరుకో అన్నాడు శివుడు. చూడండి ఆయన గొప్ప అలరి పెడతాడు ఆయన. అర్థమైంది. ఋషికి జ్ఞానం వచ్చి ఆయన భూమి యందు తిరుగుతుంటే ఆయన కోరుకునేది ఒక్కటే, లోకక్షేమం. తెలుసుకోండి, వాళ్ళకి ఏమీ అక్కర్లేదు. అందుకు ఇవాళ నువ్వు నాకు ఇక్కడ కనబడి అనుగ్రహించావు, నేను తపస్సు చేసిన ఈ చోట నువ్వు నాకు ప్రత్యక్షమైన చోట, ఇక్కడ అపరోక్షం అనకుండా ప్రత్యక్షం అన్నావు, అంటే ఆయన కళ్ళ ముందు కనబడ్డాడు కూడా. నాకు ఇలా నువ్వు సాక్షాత్కరించిన చోట, సాక్షాత్కరించిన చోట, శివ సాక్షాత్కారమైన చోట, నేను తపస్సు చేయని చోట ఎప్పుడూ ఇక్కడుంటూ ఇక్కడికి వచ్చేవారిని నువ్వు అనుగ్రహించుతూ ఉండవయ్యా అన్నాడు ఇక్కడ. అది ఆ దివ్యక్షేత్రం ఒకటి ఏర్పడింది అప్పుడు. ఆ క్షేత్రానికే అనంతర కాలంలో ఒక సాలెపురుగు, ఒక పాము, ఒక ఏనుగు కొలుచుకుని ముక్తి పొందిపోయే అదే శ్రీకాళహస్తి క్షేత్రం. ఇప్పటికీ దక్షిణామూర్తి క్షేత్రం అది. మనం వెళ్ళగానే కనబడతాడు అక్కడ. తెలుగునాట దక్షిణామూర్తి క్షేత్రాలు చాలా చోట్ల ఉన్నాయి. అందులో ఒకటి శ్రీకాళహస్తి ప్రధానంగా దక్షిణామూర్తి క్షేత్రము, రెండవది కోటప్పకొండ అని చెప్పబడుతున్నది. ఇవి ప్రధానమైనటువంటిది. నరసారావుపేట అంటారు కదా, అక్కడుంది అది ఇక్కడ. ఈ విధంగా దక్షిణామూర్తి క్షేత్రములు వెలసి ఉన్నాయి. దక్షిణామూర్తి అంటే ఇది అర్థం అండి. ఈ విధంగా అనుగ్రహించాడు వశిష్ఠ మహర్షిని. ఆ అనుగ్రహించినటువంటి దక్షిణామూర్తికి నమస్కారం చేసుకుంటూ ఎవడు మృత్యుంజయుడో వాడే దక్షిణామూర్తి.